తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. hyderabad నాంపల్లిలోని సంఘం ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన వేడుకల్లో టీజీఓఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళా ఉద్యోగులతో కలిసి ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. భారతీయ కుటుంబ సంస్కృతి గొప్పదని, అందులో మహిళల పాత్ర మరువలేనిదని ఏలూరి శ్రీనివాసరావు అన్నారు. మహిళలు ఏ రంగాన్ని ఎంచుకున్నా పట్టుదలతో పనిచేస్తారని కొనియాడారు. మహిళా అధికారి దీపారెడ్డి మాట్లాడుతూ పురుషుల కంటే మహిళలే ఎక్కువ కష్టపడతారని అన్నారు. ప్రతి ఇంట్లో స్త్రీలకు వారి కుటుంబ సభ్యులను చూసుకుంటూ తన విధులను కూడా సక్రమంగా నిర్వహిస్తుందని అన్నారు. మహిళలకు తోడ్పాటు అందిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా మహిళల అధికారులను కూర్చోబెట్టి వారిపై పూలు చల్లుతూ పురుషులు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
అలాంటి రెస్పెక్ట్లో మన ఇండియాలో ఉన్నాము. అందులో అందరి సమక్షంలో మేము ఇలా సెలబ్రేట్ చేసుకోవడము చాలా సంతోషంగా ఉందండి. ముందు ముందు కూడా మెన్స్కో సమానంగా మేము కూడా వర్క్ చేసి సాధిస్తామని, జెంట్స్ కంటే ఎక్కువగా లేడీసే చేస్తామనండి. మాకు ఉన్న టాస్క్లు కూడా చాలా ఉంటుంటాయి. ఒకటి పిల్లల్ని చూసుకోవడము, హస్బెండ్ని చూసుకోవడము, అండ్ ఫ్యామిలీ అంటే అమ్మలు అట్లా అందరినీ చూసుకుంటూ ఉంటూ కూడా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఆఫీసులలో కూడా బెస్ట్ అవర్స్ కూడా చాలా తీసుకునే కూడా ఉమెన్సే ఉంటారు. మాకు వేరే యావిగేషన్స్ అంటూ ఏమీ ఉండవు. ఓన్లీ ఫ్యామిలీ అండ్ జాబ్, ఈ రెండే అండి. దీని దీంతో మేము ముందుకు వెళ్ళాలని ఎప్పుడూ అనుకుంటాము. మాకంటూ సమాజంలో ఒక గుర్తింపు రావాలని ఎప్పుడు కోరుకు ఉంటూ ఉంటాము. మాకు మేము ఎప్పుడు పట్టించుకోము. ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటూ ఒక ఉన్నత పొజిషన్లకి వెళ్ళిపోవాలని మేము ఎప్పుడూ అనుకుంటాము. ఉమెన్కి ఉండే లక్షణం అదండి. యాక్చువల్గా అంటే ఇంట్లో కూడా ఫ్యామిలీ, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, అత్తలు ఉంటాయి, మామలు అందరినీ చూసుకుంటూ దాంతో తోడుగా ఆఫీస్కి వెళ్ళి, అంటే డబుల్ డ్యూటీ కాదంటే త్రిబుల్ డ్యూటీ చేస్తాము మేము.